tirumala కొండ మీద మొట్టమొదటిగా నివసించిన మనిషి ఎవరో తెలుసా? వెయ్యేళ్ల క్రితమే వెంకటేశ్వర స్వామికి అభిషేకం చేయడం కోసం 8 కిలోమీటర్ల పాటు నడుచుకుంటూ వెళ్లి పాప వినాశనం నుండి నీరు తెచ్చేవాడు tirumala నంబి. అలా ఒకరోజు నీళ్లను తీసుకువస్తున్నప్పుడు వెంకటేశ్వర స్వామి ఒక వేటగాడి రూపంలో వచ్చి చాలా దాహంగా ఉంది, కొంచెం నీళ్లను ఇవ్వండి అని అడుగుతాడు. అది విన్న tirumala నంబి, ఇవి స్వామివారికి అభిషేకం చేయడం కోసం తెచ్చిన నీళ్లు, ఇవ్వలేను అని చెప్పి వెళ్ళిపోతాడు. దాంతో ఆ వేటుగాడు నిశ్శబ్దంగా తన వెనుకనే వెళ్తూ బాణంతో ఆ కుండకు కన్నం పెట్టి దాని నుండి వచ్చే నీళ్లను తాగేస్తాడు. అయితే గుడి దగ్గరకు వచ్చే చూసేసరికి కొండలో చుక్క నీళ్లు కూడా ఉండవు. దాంతో నంబి చాలా బాధపడిపోతాడు. అయితే ఆ వేటగాడు నంబి బాధపడడం చూసి పక్కనే ఉన్న కొండపైకి బాణం వేసి ఒక జలపాతాన్ని తెప్పిస్తాడు. ఆశ్చర్యంతో చూస్తున్న నంబితో, ఈ రోజు నుండి మీ స్వామి అభిషేకానికి కావలసిన నీళ్లను ఇక్కడి నుండి తీసుకో అని చెప్పి మాయమైపోతాడు. ఆ జలపాతమే తిరుమలలో మనం చూసే ఆకాశ గంగ వేటగాడి రూపంలో వచ్చింది స్వయంగా వెంకటేశ్వర స్వామి. ఆ రోజు నుండి tirumala నంబి గుడి పక్కనే చిన్న ఇల్లు కట్టుకుని మొట్టమొదటిగా tirumala నివాసి అయ్యాడు. ఫ్రెండ్స్, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి గోవిందా గోవిందా అని కామెంట్ చేయండి.